Hello friends, welcome back to our channel. భారతదేశం దగ్గర రోజు రోజుకు సంపద పెరిగిపోతోంది. గత ఎన్నో సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా భారతదేశం ప్రపంచ దేశాలను గట్టి పోటీని ఇస్తూ అతిపెద్ద అగ్రదేశాలను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇక వివరాలకు వెళితే భారత సంపద అమెరికా, చైనా వంటి దేశాలకు దీటుగా నిలుస్తూ భారీగా సంపదను ఆర్జిస్తోంది. భారతదేశం ఖజానా ఎన్నడూ లేని విధంగా ఊహకు అందనంత భారీగా పెరిగింది. ఇటీవల Reserve Bank of India survey report ప్రకారం వారు ఇచ్చిన గత ఒక్క వారం రిపోర్ట్లో ఏకంగా ఆరు బిలియన్ డాలర్లు భారత ఖజానాలో వచ్చి చేరినట్టు తెలిపింది. గత వారంలో అయితే ఏకంగా పది బిలియన్ డాలర్స్ సంపదను ఆర్జించి తన ఖాతాలో జమ చేసుకుంది భారత్. ఇదివరకు ఉన్న ప్రతి రికార్డులను తిరగరాస్తూ Reserve Bank of India report ప్రకారం భారత ఖజానా వరుసగా నాలుగు వారాల పాటు ఆరున్నర బిలియన్ డాలర్లకు పైగా ఆర్జించినట్టు తెలిపింది. భారతదేశానికి ఇదో మంచి శకంగా మనం భావించవచ్చు. ప్రపంచ దేశాలకు భారత ఏమాత్రం తక్కువ కాదు అని మరోసారి రుజువైంది. ఒక నెల రోజుల్లోనే దాదాపు ముప్పై బిలియన్ డాలర్ల సంపదతో భారత ఖజానా మొత్తంగా ఆరు వందల నలభై రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఫారెక్స్ రిజర్వ్లో ఇదొక సరికొత్త రికార్డ్ అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. ఆల్ టైమ్ హైయెస్ట్ రికార్డు తప్పించి మిగతా అన్ని రికార్డ్స్ బ్రేక్ అయ్యాయని రిజర్వ్ బ్యాంక్ ప్రకటించింది. ఇప్పుడున్న ఆల్ టైమ్ హైయెస్ట్ రికార్డును బ్రేక్ చేయడానికి మరో మూడున్నర బిలియన్ డాలర్లు భారత ఖజానాలో జమ కావాల్సి ఉంది. అతి త్వరలో ఈ రికార్డు భారత్ అధిగమిస్తుందని ట్రేడ్ పండితులు విశ్లేషిస్తున్నారు. గత భారత చరిత్ర చూసినట్లయితే దేశ ఖజానా ఎప్పుడూ ఆరు వందల నలభై మూడు బిలియన్ డాలర్లు సాధించలేదు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత పడిపోతూ వస్తున్న ఖజానా ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందింది. గత ఒక్క నెలలోనే ఇంత సంపద రావడానికి కారణం భారత ప్రభుత్వం సాధిస్తున్న ఫారెన్ కంపెనీల ద్వారా వస్తున్న పెట్టుబడులు. రాబోయే రోజుల్లో మరిన్ని పెట్టుబడులతో భారత ఖజానా ఏడు వందల బిలియన్ డాలర్లు దాటేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని ట్రేడ్ విదేశాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.